అయితే మీకు కీలకమైన స్టేట్ హర్యానా ఉంది.
అవును.
పది స్టే టెన్ సీట్స్ ఉన్న స్టేట్ హర్యానా. హర్యానాలో కూడా BJP కొంత దెబ్బతినొచ్చు, ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో హర్యానాలో పదికి పది BJP గెలుచుకుంది. సో ఈసారి వస్తున్న రిపోర్ట్లు అయితే ఒక వివిధ సర్వే సంస్థలు మీ దగ్గర ఉందా హర్యానా డేటా? సో హర్యానాలో కూడా ఒక రెండు మూడు సీట్లన్నా BJP కోల్పోవచ్చు అని. ఎందుకంటే చరి ఫస్ట్ టైం హర్యానాలో ఒక సిట్టింగ్ BJP ఎంపీ వెళ్ళి కాంగ్రెస్లో చేరాడు.
ఓకే.
హర్యానాలో ఏమైందంటే BJP జన జననాయక జనతా పార్టీ విడిపోయింది. జాటుకు వ్యతిరేకంగా ఓబీసీ ఓటు కన్సాలిడేషన్ BJP చేసి అక్కడ అధికారంలోకి వచ్చి బలం నింపుకుంది. సో ఈసారి ఆ ఓబీసీ ఓటు కన్సాలిడేషన్ అవుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే.
ఇందుకు భిన్నంగా జాట్ ఓటరు భూపేందర్ సింగ్ హూడా నాయకత్వంలో కాంగ్రెస్ వెనకాల కన్సాలిడేట్ అవుతున్నారు. ఎందుకంటే ఈ జాట్ ఫార్మర్స్ ఈ రైతు ఉద్యమంలో కీలకంగా పనిచేశారు. అగ్నివీరులు కూడా జాట్లే ఎక్కువ. ఈవెన్ రెస్లర్లు ప్రొటెస్టులు జరిగాయి, రెస్లర్లు కూడా జాట్ అమ్మాయిలే వాళ్ళు. సో అందువల్ల జాట్లలో బాగా వ్యతిరేకత ఉంది. వ్యతిరేకత ఉంది కనుకనే జననాయక జనతా పార్టీ BJP మద్దతు కూడా ఉపసంహరించుకుంది. అందువల్ల జాట్ ఓటు కాంగ్రెస్ కన్సాలిడేట్ అయితే మాత్రం కాంగ్రెస్ ఒక్కడ ఆడ రెండు మూడు సీట్లను గెలుచుకునే అవకాశం ఉంటుంది.
లైవ్లో ఉన్నాం.
ఎందుకంటే ఆల్రెడీ అక్కడ BJP రాష్ట్ర ప్రభుత్వం మనోహర్లాల్ ఖట్టర్ ప్రభుత్వం ఇప్పుడు నాయబ్ మీద వ్యతిరేకత ఉండడం వల్ల సీఎంను మార్చారు. మార్చితే modi ఫ్యాక్టర్ ప్రభావం ఉంటే ఒకవేళ స్థానిక పరిస్థితుల వల్ల హర్యానాలో ఏమైనా కాంగ్రెస్కు ఒక రెండు మూడు సీట్లు వచ్చే అవకాశం ఉన్న రాష్ట్రం హర్యానా.